ఎస్సీ కాలనీలో ఉన్న మురుగు కాలువల పరిస్థితి, పంచాయతీ సెక్రటరీలు, సర్పంచ్లు చేస్తున్న నిర్వాకం ఇది. అంటే ఎస్సీ కాలనీలకి ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా వీళ్ళు ఆలోచన చేశారు. వీళ్ళు కాలువలు, ఇళ్ళ ముందు కాలువలు ఇంత అసహ్యంగా ఉంచినప్పుడు,
ఊరు మొత్తం నీరంతా ఊర్లోకి వచ్చారు.
ఇది ఇక్కడున్న కాలువల నిర్మాణం.
Neelima sir, Munjeru Siddhartha colony, SC colony sir.
సిద్ధార్థ ఎస్సీ కాలనీ.
SC colony.
ఏంటి మీ సమస్య ఏంటమ్మా? ఈ నిర్మాణం ఇక్కడి వరకు వచ్చి ఆగిపోయింది, కొత్తగా కట్టారు.
ఇదిగో కొత్తగా కట్టారు సార్. ఈ కాలువ ఓసీ వాళ్ళు వాడిన మురుగునీరు అంతా తీసుకొచ్చి ఇదిగోండి సార్, ఇక్కడ మేము నివసిస్తున్న ప్రాంతాల్లోనే ఇక్కడ దాకా తవ్వి ఆపేశారు సార్ ఇక్కడికి.
ఓకే,
ఇక్కడ వరకు సార్. ఇది ఇదిగోండి సార్, మొత్తం వాళ్ళు వాడుతున్నదంతా ఇక్కడికే తీసుకొచ్చి ఇది ఇక్కడికి ఇక్కడి నుంచి మరి కన్స్ట్రక్షన్ ఏది లేదు సార్. ఊర్లో వచ్చిన మురుగునీరు అంతా కలిపి ఈ కాలనీ మీద వదిలేశారు సార్. ఇక్కడ మేము ముసలి వాళ్ళము, పిల్లలము చాలా మంది ఉన్నారు సార్. కానీ ఇది వద్దనే సరే ఇలాంటి మురికి నీరు వల్ల ఏమైనా మాకు అనారోగ్య సమస్యలు వస్తాయని గత 6 సంవత్సరాల నుంచి ఈ కాలువ వద్దనుకొని మేము మొరపెట్టుకుంటున్నాం సార్. అయినా సరే వినకుండా దౌర్జన్యంగా మొన్న జరిగిన 20వ తేదీన మాకు దౌర్జన్యంగా ఒక 100 మంది వచ్చి అడ్డుకున్న ఎస్సీ ఆడపిల్లలు కూడా, ఆడవాళ్ళను కూడా చూడకుండా మాలలు వేసుకొని నిర్దాక్షిణ్యంగా మా జాకెట్లు చింపి, డ్రెస్సులు చింపి అసభ్యంగా ప్రవర్తించి దౌర్జన్యంగా సరే మమ్మల్ని కొట్టి జుత్తులై పీకి నోటితో దుర్భాషలారి మాల లంచలారా అలాగే ఇలాగ అని చెప్పి మమ్మల్ని చిత్రవద చేసి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి మరీ ఈ కాలువ కట్టారు సార్.
రాత్రి రాత్రి.
రాత్రికి రాత్రే కన్స్ట్రక్షన్ చేసి కట్టేశారు సార్.
ఈ మొత్తం అంతా ఒక రాత్రి కట్టేశారు.
ఇదంతా ఒక్క రాత్రే సార్.
అమ్మా, మరి ఇప్పుడు ఇది ఎన్నాళ్ళ నుంచి వద్దంటారు మీరు?
మేము గత 7 సంవత్సరాల నుంచి వద్దంటున్నాం సార్.
మరి 7 సంవత్సరాల కాలంలో ఎవరైనా అధికారులు వచ్చి సందర్శించడం అది జరిగిందా ఇంతకుముందు?
ఇంతకుముందు మేము ఇలాగే బాధలు పడి మాకు కొన్ని సంఘాల వారి తరపున మేము గౌరవనీయులైన డాక్టర్ విక్టర్ ప్రసాద్ గారు అని ఎస్సీ చైర్మన్ గారిని మేము కలిసాం సార్. ఆయన దీనివల్ల ఆయన తొందరగా స్పందించి ఆయన ఇక్కడికి రావడం జరిగింది సార్. ఇక్కడ వచ్చి ఆ మురికి నీటిలో అంతా నడిచి మాకు తోడుగా నిలిచి గత 4 సంవత్సరాల వరకు ఆయన అన్ని ఇది చేసి పరిశీలించిన మీదట ఒక 4 సంవత్సరాల వరకు ఆపగలిగాం సార్. సరే సార్, ఇంకా ఆ ప్రభుత్వం అయిపోయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా మాకు మీకు న్యాయం చేస్తాము.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
మాకు ఎమ్మెల్యే లోకం నాగమాధవి సార్, మహిళ ఆవిడే సార్.
మహిళ. మరి మహిళ అయ్యుండి కూడా మీ మహిళల మీద దాడులు చేయించడం అన్నది ఎంతవరకు సబబం?
మేము అదే సార్, ఆవిడ ఇక్కడికి వచ్చి ఓట్లకు వచ్చినప్పుడు మీకు ఏ ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాం, ఈ కాలువ ఇటు పక్క రానివ్వం, మేము మీ పక్కనే ఉంటాము అని చెప్పి మాతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు మమ్మల్ని ఎలాగ నడు రోడ్డు మీద సార్. మేము ఇప్పటికి నేటికి ఈ సమస్య ఎక్కడికి వెళ్ళినా ఏ అధికారుల దగ్గరికి వెళ్ళినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. కనీసం ఎందుకు వచ్చారని కూడా అడగట్లేదు సార్. మేము ఇచ్చిన కంప్లైంట్లు కూడా ఏవి తీసుకోలేదు సార్. పోలీస్ సిబ్బంది కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఎంపీడీఓ కానీ ఎవరు కూడా ఏ లెటర్ పెట్టుకున్నా సరే ఎవరు స్పందించలేదు సార్. ఇప్పటికి వచ్చి కూడా ఇలా ఎవరు స్పందించట్లేదు అని చెప్పి మేము రిలే నిరాహార దీక్షని నేటికి 7 రోజుల నుంచి భోగపురం పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చున్నాం సార్. మా తల్లి పిల్లలు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం సార్.
రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు.
ఇప్పుడు నేటికి 7 రోజులు అవుతుంది సార్. పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ కూడా సార్ చాలా మంది ఉన్నారండి, తిండి తెప్పలు మానేసి. కనీసం ఇప్పటికి 7 రోజులు అవుతున్నా సరే ఒక్క ప్రభుత్వం అదే ఈ ప్రభుత్వ అధికారులు ఒక్కరు కూడా వచ్చి మీ సమస్య ఏంటి, ఎందుకు కూర్చున్నారు ఇక్కడ, ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు ఒక్కరు కూడా అడగలేదు సార్. ఇప్పటికొచ్చి ఎవరు కూడా స్పందించలేదు సార్.
అంటే మాకు ఇక్కడ ఉన్న సమాచారం ఏంటంటే ప్రభుత్వ అధికారులు కూడా స్థానిక ఎమ్మెల్యే చెప్పు చేతల్లో కనుసనలోనే ఉన్నారు అన్నది నిజమేనా?
అది మాత్రం నిజమే సార్, నిజమే సార్. కనీసం ఒక్కరు కూడా మేము ఇలా జరిగింది సార్. ముందు 18వ తేదీన వచ్చి ఇదంతా కూడా పంచాయతీ అధికారులు ఇదంతా పరిశీలిస్తే ఆవిడ పంచాయతీ సెక్రటరీ గారు ఇక్కడికి వచ్చారు సార్. వచ్చిన తర్వాత ఆవిడ మేము అడిగాం, మేడం ఏం చేస్తున్నారు అని అడిగితే స్కూల్ పక్కన స్కూల్ ఉందమ్మా, ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయడానికి మాత్రమే వచ్చాం, కాలువ నిర్మాణం కాదు అని ఆవిడ చెప్పారు సార్. ఆవిడ చెప్పిన తర్వాత మేము ఆవిడని కూడా అడిగాం, మేడం ఇది ఇంకా తవ్వడానికి లేదండి, మేము ఇదంతా ఇది చూపించిన తర్వాత ఇదంతా జరిగిన తర్వాత కూడా మీరు ఇలాగ ఏది మాకు ఒక కనీసం ఒక ఇంటిమేషన్ కూడా చేయకుండా మీరు రావడం ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం అని మేము ఆవిడని అడిగాం సార్. ఆవిడని అడిగినా సరే లేదమ్మా మేము జస్ట్ జంగిల్ క్లియరెన్స్ చేసి మాత్రమే వెళ్ళిపోతాం అన్నారు.
ఆ రోజు మీరు పోలీస్ వారు కంప్లైంట్ ఏమి ఇచ్చారా?
ఆ రోజు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్. వాళ్ళు అంతమంది వచ్చారు, మేము ఎవరము లేమని అని చెప్పి మాకు భయభ్రాంతులై మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం సార్.
ఓకే.
కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకోకపోగా మేము మాట్లాడతాం వెళ్ళిపోండి అని చెప్పేసి మళ్ళీ మేము ఇచ్చిన కంప్లైంట్ను కూడా తీసుకోకపోగా 20వ తేదీన కంప్లైంట్ ఇచ్చినా కూడా 20వ తేదీన వచ్చి దౌర్జన్యంగా చేసినప్పుడు పోలీసులు కూడా ఉన్నారు సార్. ఒక సీఏ గారు ఉన్నారు, ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అంతమందిని చూసుకొని మాకు ప్రొటెక్షన్ కూడా ఎస్ఐ గారు ఉన్నారు సార్.
ఎస్ఐ గారా సిఐ గారు ఉన్నారా?
అక్కడ ఎస్ఐ గారు ఉన్నారండి.
ఒక ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్, మరి వాళ్ళిద్దరూ ఆ 100 మంది వచ్చి దాడి చేస్తే అడ్డుకోగలరా?
ఒక ఎస్ఐ ఒక కానిస్టేబులే సార్. అప్పుడు 100 మందికి ఎక్కువ మందే ఉన్నారు సార్.
ఎక్కువ మంది 100 మంది అంటారు సార్.
వాళ్ళు కనీసం అంతమందిని చూసి కూడా మాకు కనీసం ప్రొటెక్షన్ కల్పించడానికి కూడా ఛాన్స్ లేకుండా చేస్తారు సార్. వాళ్ళ సమక్షంలోనే ఇదంతా జరిగింది సార్.
అంటే దీన్ని బట్టి అధికారులు కూడా ఈ సంఘటనకు బాధ్యులే.
అధికారులు కూడా బాధ్యులే సార్. మొత్తం పోలీస్ సిబ్బంది దగ్గర నుంచి మొత్తం అందరు గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ ఈ మండలంలో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ కూడా దీనికి బాధ్యులే సార్. వీళ్ళందరూ కలిపి ఒక ఎమ్మెల్యే మా వెనకతలో ఒక ఎమ్మెల్యే ఉంది, ఒక రాజకీయ పలుకుబడితో ఇదంతా చేశారు సార్ మొత్తం అంతా.
మరి 20వ తేదీని జరిగింది కదమ్మా.
అవును సార్.
20వ తేదీ నుంచి ఈ రోజు వరకు ఏ గ్రామంలోనైనా అట్రాసిటీ ఎదుర్కొన్న పరిస్థితి ఉంటే జిల్లా ఉన్నతాధికారులు, మండల ఉన్నతాధికారులు తప్పనిసరిగా మీ దగ్గరకు వచ్చి మీ పరిస్థితులను గమనించి మీకు వాళ్ళు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ICDS వారు కానీ, హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానీ, అలాగే ఎవరైనా మీ దగ్గరికి అధికారులు ఎవరైనా వచ్చారా?
మాకు ఒక్కరు కూడా రాలేదు సార్, ఒక్క అధికారి కూడా రాలేదు సార్. మా పైగా ఇంకా మమ్మల్ని మా కాలనీకి వచ్చి మా ఆడవాళ్ళ మీద దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడమే కాకుండా ఇంకా తిరిగి మా మీద ఇంకా మా స్టూడెంట్స్ మీద కూడా కేసులు పెట్టారు సార్. కౌంటర్ కేసు అని ఆ కేసు అని కౌంటర్ కేసు పెట్టారు సార్.
కౌంటర్ కేసు పెట్టారా?
అందులో చాలా మంది చదువుకున్న స్టూడెంట్స్ కూడా ఉన్నారు సార్, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ ఉన్నారు.
మరి ఉన్నతాధికారులు మేము అడిగితే ఆల్రెడీగా వస్తున్నామండి, గ్రామంలోకి వస్తున్నాం అంటున్నారు. గ్రామంలోకి వచ్చి వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారా, మీ దగ్గరికి రావట్లేదా?
మా దగ్గరికి ఇప్పుడు వచ్చి ఒక్కరు కూడా రాలేదు సార్. ఇది కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఇక్కడ బందోబస్తుగా ఒక ఇంచుమించు ఒక 10-15 మంది కానిస్టేబుల్ అందరినీ పెట్టుకున్నారు సార్ వారు.
ఇది కన్స్ట్రక్షన్కి.
ఇది కన్స్ట్రక్షన్ అయిన రోజు ఒక 3 రోజులు మా మీద దాడి జరిగినప్పుడు మేము ఇదే మాట మేము డిఎస్పీ గారి ఆఫీస్కి విజయనగరం వెళ్ళి అడిగితే మేము పికెట్స్ని పెట్టాం కదా అని అడిగారు సార్.
కానీ మీ మీద దాడి జరిగినప్పుడు లేరు.
పికెట్స్ని పెట్టారు కానీ వాళ్ళు మా దగ్గర లేరు మేడం, మేము చెప్పింది కదా. మా పిల్లలు వీధుల్లో వెళ్ళినా సరే, కాలేజ్ స్టూడెంట్స్ వెళ్ళినా సరే కామెంట్స్ చేయడం, వల్గర్గా మాట్లాడడం, మీకు ఇంతే, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంతే, ఏంటి మీకు ఇలాగే మీ మీద కేసులు పెట్టాం అయినా మీకు సిగ్గు లేదా, మీరు ఇటుపక్క రావడం ఏంటి, మీకు ఏమైనా రోడ్లు లేవా, అది లేదు ఇది లేదు చాలా దీనిగా దారుణంగా మాట్లాడారు సార్. మాట్లాడారని అని చెప్తే మేము పికెట్స్ని పంపిస్తామమ్మా, వాళ్ళకి చెప్పండి కంప్లైంట్ అన్నారు సార్. కానీ ఏ ఒక్క పోలీస్ కూడా ఇప్పుడు వచ్చి మీ పరిస్థితి ఏంటని ఒక్క కాలనీలో ఉన్న ఒక్కరిని కూడా ఎవరు అడగలేదు సార్.
మరి ఇప్పుడు మీ భవిష్యత్తు నిర్ణయం ఏంటమ్మా?
మీరేం కోరుకుంటున్నారు?
ఏం కోరుకుంటాం సార్, ఇక ఇప్పుడు నిరాహార దీక్షలో కూర్చున్నాం.
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏదైనా మాకు సంఘాల వారి తరపున మాకు ఎవరైనా మద్దతు తెలిపి మా సమస్యను మీ సమస్యగా భావించి మీరందరూ కలిపి మాకు తోడుండి నడిపిస్తారని మీ దీనికోసం
మరి స్థానిక ఎమ్మెల్యే లోకం మాధవ్ గారు మీ గ్రామాన్ని సందర్శించలేదా?
ఒక్కసారి కూడా సందర్శించలేదు సార్.
మేమే
ఎప్పుడో ఆవిడ ఓట్లకు వచ్చారు సార్ ఇక్కడికి, ఇప్పుడు వచ్చి కాలనీ ఎలాగుందో ఆవిడకి తెలియదు సార్.
ఉమ్, ఉమ్.
ఒక్కసారి మాత్రం సంఘటన జరిగిన తర్వాత మేము ఆవిడని కలడానికి ఇంచుమించు 4-5 సార్లు తిరిగాం సార్.
ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు వెళ్ళారా?
మొత్తం అందరం కలిపి, అందరు బాధ్యతలు అందరూ కలిపి ఆటోల మీద మాతో ఒక్కరు కూడా మాట్లాడలేదు సార్.
మీతో మాట్లాడలేదు.
ఆవిడ ఎప్పుడు వచ్చినా సరే మేము లేము, మేము కలడానికి ఇప్పుడు అవ్వదు అని సార్ అని చెప్పి పంపించారు సార్.
ఉమ్. అవదు.
అంతేగాని మేము ఒక్కసారి కూడా ఆవిడని కలలేదండి.
ఓట్లేసి గెలిపించినందుకు లోకం మాధవ్ గారు మీకు శిక్ష వేశారు.
మాకు శిక్ష సార్, మీకు తోడుండి మీకు వెన్నుండి నడిపిస్తాం, ఈ కాలు ఇటుపై ప్రాణివ్వకుండా చేస్తాము అని అని కూడా చెప్పారు సార్.
చేస్తామని వాగ్దానం చేశారా? ఓట్లకు ముందు కాలువ ఆపుతామని చెప్పారు, రానివ్వు.
ఓట్లకు ముందు చెప్పారు సార్, ఈ కాలం ఇటు పక్క రాదు, ఇటు పక్క రానివ్వం అని అని చెప్పారు. ఓట్లు వేసిన తర్వాత ఇది జరిగింది సార్.
మరి ఆవిడ ఆధ్వర్యంలోనే ప్రభుత్వ అధికారులందరూ దౌర్జన్యంగా కట్టారంటారు.
ఇలాగ మాకు అన్యాయం జరిగింది ఆవిడ ఆధ్వర్యంలోనే. ఆవిడ అంతే సార్, దౌర్జన్యంగా కట్టారు సార్.
అదేనా రాత్రి రాత్రినే చేశారు సార్.
సరే.
ఒక్క రాత్రిలో కట్టేశారు సార్ అంతా.
అయ్యా మీ వయసు ఎంత? మీ వయసు ఎంత ఉంటుంది?
55 వరకు.
55-60 ఉంటుందా?
60.
మరి నువ్వు ఇక్కడే పుట్టావా?
అంతే, ఇక్కడే పుట్టాను.
ఇక్కడే పుట్టాను.
మరి మీకు ఆ కాలువ మొదటి నుంచి ఎలా వెళ్ళేది?
కాలువ అటు అటు చూడు బస్ స్టాప్ ఉందండి, మొక్కంకి వెళ్ళి ఆ రూట్లో వెళ్ళేదండి అప్పుడు.
ముక్కంమిల్ల రూట్ అండి.
ఇటు వచ్చేది కాదు.
ఇటు వచ్చేది కాదు.
బస్ స్టాప్ కాడ ఉన్న చిన్న గొట్టాన ఉండేది, కాలువ ఉండేది. ఆ కాలువలో దించారండి.
అది ఏ దారి? అది ముక్కాం దారికి.
ముక్కాం దారి.
మరి ఇప్పుడు ఇటు పెట్టారు.
ఇప్పుడు ఇటు పెట్టారు. ఒక్క మనిషి కోసం ఇటు పిటిషన్ పెట్టేశారనమాట. ఆ ఒక్క మనిషి ఒప్పుకునేదనేసి అటు ఆ మనిషి
అంటే ఒక్క కుటుంబం పడిన ఆవేదన కన్నా ఒక కుటుంబం కంప్లైంట్ చేసి వద్దని అనేసి అంటే మాత్రాన ఒక 70, 100 కుటుంబాలు ఉన్న ఇంటి వైపు, పిల్లలు, ముసలి వాళ్ళు అన్నీ ఉన్న ఇంటి వైపు, ఇటువైపు ఎస్సీ అంటే కేవలం కుల వివక్షతోనే చేశారు సార్. అంటే వాళ్ళు మాకన్నా తక్కువ జాతి.
మరి ఇప్పుడు ఈ సమస్య పరిష్కారంకి టైం పడితే ఏటి పరిస్థితి?
ఈ సమస్య పరిష్కారం అవ్వకపోతే ఇంకా పెద్ద ధర్నా, ఇంకా సార్ ఆమరణ నిరాహార దీక్ష, ఇంకా ఇక్కడ స్టేట్ కానీ జిల్లా కానీ ఎక్కడికైనా సరే వెళ్ళి సమస్య పరిష్కారం అయినంత వరకు పోరాడతాం సార్.
అంతా శాంతియుత పోరాటాలు చేస్తారు.
శాంతియుత పోరాటాలే సార్.
ఓకేనమ్మా, సరే.